ఒక్క పేరు అయితే బాగుంది క్యూట్ సో అప్పు క్యూట్ అని తనకు తగ్గట్టు ఆ పేరు వచ్చినట్టుంది సో ఎవడైతే మనతో పాటు ఉన్నారు సో ఆలస్యం చేయకుండా మనం మాట్లాడేద్దామా హాయ్ ఎలా ఉన్నారు బాగున్నా అంతేనా మీ వాయిస్ అంతేనా ఇంకా పెంచా వద్దులే అంటే మీ పేరుకి తగ్గట్టే ఉంది క్యూట్ అని థ్యాంక్ యూ కాదు యాక్చువల్లీ చూసుకుంటే రియల్ నేమ్ అయితే దివ్య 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 దివ్యశ్రీనా అద్భుతంగా ఉంది కదా మరి ఎందుకు మార్చావు మార్చనా అంటే ఇన్స్టా అట్లా పెట్టాను మార్చాల్సి వచ్చింది మార్చాల్సి వచ్చింది కాదు జస్ట్ అట్లా పెట్టుకున్నా క్యూట్ అని యాడ్ చేసా ఫ్రెండ్స్ అందరూ అప్ప అప్పని ఎవరైనా యాడ్ చేయమంటారా నువ్వు నేను క్యూట్ అనా అంటే ఇన్స్టాగ్రామ్ యాడ్ అవ్వట్లేదు సో ఇన్స్టాగ్రామ్ యాడ్ చేయమంది కాబట్టి క్యూట్ అని చెప్పు నిజం చెప్పు నిజంగా క్యూట్ గా ఉంటుందనే పెట్టుకున్నావు కదా అలా ఏం లేదు అందరు క్యూట్ గానే ఉంటారు అందులో మనం కూడా ఉన్నట్టు అందరూ అంటే అందరి ఎవరికి రైట్ ఎలా ఉంది లైఫ్ వైజాగ్ టు హైదరాబాద్ జర్నీ అంటే మళ్ళీ ట్రైన్ ఎక్కానండి రాత్రి నిద్ర లేదండి ఎలా చెప్పక సో జనరల్ గా ఎలా ఉంది వైజాగ్ నుండి హైదరాబాద్ షూట్స్ బిజీ సో సీరియల్ చేస్తున్నావు కదా ఏ సీరియల్ కలిసిందమ్మా అంటే పరిగెట్టి వచ్చేస్తారు ఆయన నేను ఇప్పుడు అన్నా ఎందుకంటే మళ్ళీ మీ డాడీకి కాల్ చేయగలరు అంటే ఎక్కడ చూసినా ఇదే టక్కుండి రీల్స్ లో కూడా చూశారు నాకు ఎవరైనా అన్నారు మా డాడీ కి కాల్ చేస్తాను అవునా ఇప్పుడు ఇది నా డాడీ తో షేర్ చేసుకుంటాను సో డాడీ గారితో ఎక్కువ బాండింగ్ అంటే మమ్మీ డాడీ ఇద్దరితో అంటే ఇద్దరు లైక్ ఫ్రెండ్స్ లా ఉంటారు ఎక్కువ స్పెండ్ చేస్తారు మాతో టైమింగ్ అని ఎక్కువ ఇద్దరిలో ఎవరు చెప్తారు ఇద్దరు సేమ్ ఇద్దరు పక్కనే ఉంటారు ఎనీ టైం ఇంటికి వెళ్తానా సో ఆల్వేస్ పక్కనే కూర్చుంటారు ఓకే మంచిగా టైం స్పెండ్ చేస్తారు మంచిగా మాట్లాడతారు సీరియల్ లోకి అయితే వచ్చేసావు ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాట్స్ థ్యాంక్ ఎందుకంటే సీరియల్ లో కానీ సినిమాల్లోకి రావాలి అంటే చాలా ఫేస్ చేయాలని అంటారు బట్ నాకు తెలిసినంత వరకు నువ్వు చాలా జెన్యున్ గా మంచిగా వచ్చేసావు అండ్ ఆ పేరు కూడా కొంచెం గట్టిగానే మోగుతుంది సో ఎలా అనిపించింది ఫస్ట్ ఎలా అనిపించింది బాగుంది ఫస్ట్ డే వన్ షూట్ సీరియల్ టెన్షన్ ఏది నార్మల్ కాదు అంటే కెమెరా ఫేసింగ్ ఫస్ట్ టైం కదా ఆ టెన్షన్ ఎట్లుందంటే నార్మల్గా ఇట్లా చాలా టెన్షన్ చేసారా నార్మల్ ఆడిషన్ చేసా అంటే ఆడిషన్ పిలిచారు వాళ్ళే పిలిచిన రోజు టెన్షన్ ఫస్ట్ డే షూట్ కి టెన్షన్ రెండు టెన్షన్తో స్టార్ట్ అయ్యాయి నాకు ఫస్ట్ డే షూట్ అయితే ఇంక చెప్పాలి ఆడిషన్ అంటే ఓకే ఒక నలుగురు ఐదుగురు ఉంటారో తెలుసు ఆడిషన్ లో నలుగురు ఐదుగురు కూడా 820 31 మెంబర్స్ ఉన్నారు అవునా హ్మ్ కదా ఏ వాళ్ళు కాకపోతే దగ్గురించి షైపిం చేస్తారు నాకుట్లా తెలియదు అంటే ప్రాంప్టింగ్ ఇచ్చి అన్ని సీరియల్ అంటే లాగ్ అంటే ఉంటుంది కదా లెంతి సో అట్లా చేశాను తర్వాత అంటే సెలెక్ట్ అవుతా అని ఎక్స్ వై ఛాలెంజ్ నార్మల్ గా చూడాలి నేను చేయను చెయ్యను అని డాడీతోనే చెప్పాన్ని అయిన తర్వాత సపోర్ట్ చేసి సరే వెళ్ళు అని మమ్మీ ఆడి ఇద్దరు సపోర్ట్ చేశారు వెళ్ళు చెయ్యు అని సపోర్ట్ అండి ఫస్ట్ డే వన్ ఇంకా భయం నాకు అంటే చాలా మంది బర్త్డే సీన్ పెట్టారు బర్త్డే సీన్ లో అందరూ వస్తుంటారు కదా అందరు క్యాదర్ చేసి వాళ్ళ దగ్గర పెడితే ఎట్లా ఉంటది అలా ఉంది ఆ టైం లో చేయడం కష్టం అనిపించింది నాకు దాంతో పెద్ద డైలాగ్స్ అవి సీరియల్ డైలాగ్స్ ఉంటుంది సో అవి పెద్ద డైలాగ్స్ చెప్పాలి క్యాచ్ చేయాలి నాకు అంటే కాన్సంట్రేషన్ మొత్తం అందరి మీద ఉంది నా డైలాగ్ లోపల అది టెన్షన్ సరే చేద్దాం చేద్దాంలే అట్లా డే బై డే డే బై డే చేంజ్ అవుతుంది అట్లనే ఉంది అంటే ఫస్ట్ నేను యాక్టింగ్ ఏం నేర్చుకోలేదు ఎలా అంటే యాక్టింగ్ కూడా ఏం నేర్చుకోలేదు సో డైరెక్టర్ సీరియల్ లోకి వచ్చేసావు ఎలా అసలు ఎలా అంటే అలానా అంటే కాదు సీరియల్ అంటే మన మన వైపు ఎక్కువ ఎలా ఉంటుంది అంటే ఏడపోటి సీరియల్ ఏదో సాగుతుంది అంటే ఓపెన్ గా అలాంటి సీరియల్లోకి నువ్వు వెళ్తా ఎక్స్పెక్ట్ చేసావా సరే చేయలేదు నువ్వు ఎప్పుడైనా చూసావు సీరియల్ చూస్తా సీరియల్స్ చూస్తాను చూస్తా కానీ ఎప్పుడు చేస్తాను అనుకోలేదు సో ఎలా అనిపించింది మరి స్టార్టింగ్ నేను ఎప్పుడు సీరియల్లోకి వెళ్తాను అని అనుకోవాలి సీరియల్లోకి వెళ్ళి నేను ఒక మెంబర్గా యాక్ట్ చేస్తున్నాను అండి లీడర్ లే కదా చేస్తున్నా పర్లేదు బాగుంది ఇప్పుడు అలవాటు అయ్యింది అలవాటు చేసుకున్నా చేసుకున్నా తప్పదు అంటే సీరియల్ గురించి పడుకుని పెడితే కొంతమంది నెగటివ్ కూడా అనుకుంటారు సీరియల్ లోకి వెళ్తుంటే చాలా చాలా ఉంటాయి ఇలా అనేసి సో నీకు అలాంటివి ఏమైనా విన్నా పాపని అట్లీస్ట్ సీరియల్లోనా నెగిటివ్ అంటే ఏం లేదు నా వరకు అయితే బాగుంది డైరెక్టర్ సపోర్ట్ ఉంది అందరు సపోర్ట్ ఉంది అక్కడ నాకు అంటే ఇట్లా మంచిగా చెప్తారు ఇట్లా తిట్టడం అలా చేస్తారు ఎవరైనా చేస్తారు కాకపోతే అంటే కొత్త అమ్మాయిని కదా నేను అక్కడ సీరియల్ ఫస్ట్ టైం కదా సో చేయడానికి ఇంకా ఎంకరేజ్ చేసేవారు ఇట్లా చేయాలి ఇట్లా చేయాలి నాకు అలాంటివి ఇంకా ఫేస్ చేయలేదు ఓకే దేవుడికి ఇప్పటికి ఏం నేర్చుకున్నావు యాక్టింగ్ నేర్చుకుంటే ఓకే అంటే ఇది మాత్రం చాలా మంది దగ్గర విన్నాను పడతాయని బట్ ఎక్స్పెక్ట్ చేయాలా స్లోలో వెళ్తున్నాం కదా అనుకోను ఓకే యాక్టింగ్ ఇంప్రూవ్ అయిందా అవుతూ ఉంటది సాగుతూ ఉందా అంటే ఒక్క సీన్ అయితే నేర్చుకోవడం ఈజీ కానీ ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ ఒక్కొక్కటి ఇవ్వాలి కదా సో నేర్చుకుంటూ నవరసాలు రావు అందులో ఒక రసం కూడా మనకి తెలియదు తెలియదు నాకు అలానే ఇప్పుడు మనం చేస్తున్నప్పుడే రసాలన్నీ బయటకు వస్తాయి కదా ఇంకా మళ్ళీ నేర్చుకోవాలి ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి ఎవరికైనా అంటే దీంతో పాటు సినిమాలు కూడా చేయడం నీ ఫ్యాషన్ అని విన్నాను సో అవి మరి చేస్తున్నావా కానీ అంటే చిన్నప్పుడు అనుకుంటా డాక్టర్ అవ్వాలి ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలి నాకు అర్థమైంది అలా అనుకున్న వాళ్ళందరికీ అది తప్ప అన్నీ అవుతారు మీ లైఫ్ లో కూడా అలాగే ఏదో అనుకుంటే ఏదో అయ్యి ఎక్కడో వచ్చి పడ్డారు అంటే లైఫ్ లో ఊహించవా ఇలా ఇండస్ట్రీలోకి నేనంటే ఛాన్సై మరి ఎలా అనిపించింది అసలు అంటే నేను అనుకునే డైరెక్షన్ మొత్తం వేరు అవును సో ఇప్పుడు నువ్వు చేస్తున్న వర్క్ సపరేట్ సో ఎలా అసలు అసలు అనిపించలేదు నాకే అనిపించలేదు సో స్టడీస్ ఏం చదువు నేను ఆ డిగ్రీ కంప్లీట్ అయింది ఐమ్ సిఏ చేస్తున్నా అది కూడా ఇప్పుడు బ్యాంగలూర్ ఇది అది బ్యాలెన్స్ చేయడం కష్టం బెంగళూరులో చేస్తున్నా జె ఎన్ యూనివర్సిటీ కరస్పాండెంట్ కరెస్పాండెంట్ రెగ్యులర్

అది వాళ్ళు అడ్జస్ట్ చేసుకుంటే అవుతుంది ఎవరు మేనేజర్ లో డైరెక్ట్ సీరియల్ లో మూవీ వాళ్ళ ఇద్దరే చేసుకోవద్దురా చేసుకోవాలి మీ అమ్మాయి కావాలంటే వాళ్ళు అలా చేసుకోవాలి చూద్దాం చూద్దాం ఎలా ఉంది మరి అయితే ఇప్పుడు సీరియల్ నుండి మూవీస్ కూడా వాళ్ళు ఏమైనా స్టార్ట్ అయిందా లేదా మూవీ అంటే స్టార్ట్ చేయాలి నేను వచ్చిందే రీసెంట్ గా వచ్చేలాగా సో ఒకటి ఒకటి చేసుకుంటే ఎంత మంత్స్ అంతే